srianjaneyam భజే వజ్రకాయం సదా రక్షగా కాపాడని నీ నామధేయం.
మనం యుద్ధం చేయాల్సింది మనుషుల కోసం కాదు, మనుషుల మీద కాదు. ఒకసారి హనుమంతుడు ఆవేశంగా ఉన్నప్పుడు శ్రీరామచంద్రుల వారు తమలపాకుల మార వేస్తారట. ఇంకా రాముడు వచ్చేసి భయపడే పరిస్థితి లేదు. ప్రతి ఇంటి ముందర కూడా సీతారాముణ్ణి ఎదురుగా పెట్టుకోండి. బయట నుంచి ఇంట్లోకి వచ్చేటప్పుడే రాముని దండం పెట్టుకుని పోవాలి. అట్లాంటి ఆలోచన, అట్లాంటి మనసు, అట్లాంటి శక్తి, అట్లాంటి దృక్పథం, అట్లాంటి సంకల్పం, అట్లాంటి శక్తి మనకి ఇవ్వాలని హనుమంతుల వారిని కోరుకుందాం. ఎందుకంటే హనుమంతుల వారు బాగా బలవంతులు కదా. అందుకని వారిని కోరుకుంటే మనకు బలమైన శక్తి, బలమైన బుద్ధి, బలమైన జ్ఞానం, బలమైన మార్గం మనకి ఇవ్వగలుగుతారు. మీకు నచ్చుతున్నదా నేను చెప్పింది? అర్థం అవుతున్నదా? అర్థం కాకుండా మీకు చెప్పినది ఎంతమంది అర్థం చేసుకోవాలిగా. ఎందుకంటే నా కోసం కూడా మీరు కొట్లాడాలి కదా. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. మనసు ప్రశాంతంగా ఉంచుకొని చేసేది ఆ 5 నిమిషాలైనా ప్రశాంతంగా శ్రీరాముల వారి చెంతకు చేరే విధంగా చేయండి. ఈ 5 నిమిషాలే. శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్. మనం యుద్ధం చేయాల్సింది మనుషుల కోసం కాదు, మనుషుల మీద కాదు. యుద్ధం చేయాల్సింది మనసు మీద. ఈ మనసును మన చేతుల్లో పెట్టుకొని యుద్ధం చేస్తే మనం విజయం సాధిస్తాం. ఈ మనసు మన స్థితిలో లేనప్పుడు, ఈ మనసు మన మాట విననప్పుడు మీరు ఎన్ని యుద్ధాలు చేసినా అవి నిరర్ధకము. ఈ మనసు స్థిరంగా ఉండాలి అంటే, ఈ మనసును స్థిరంగా ముందుకు తీసుకువెళ్ళాలి అంటే, ఈ మనసులో మనం ఉండాలి అనుకుంటే హనుమంతుణ్ణి స్మరించండి. వచ్చే వాళ్ళందరికీ హనుమంతుణ్ణి స్మరించండి. మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్పేది కూడా అదే, హనుమంతుణ్ణి స్మరించండి. ప్రతి ఇంట్లో హనుమంతుని విగ్రహం ఉండే విధంగా చూడండి. చిన్న విగ్రహం అది. నా దగ్గరికి ఒక భక్తుడు వస్తాడు, హరి అని. ఆయన వచ్చేటప్పుడు ఒక బుట్ట, ఆ బుట్టలో బట్టలు వేసి దాంట్లో చిన్న కృష్ణుని తీసుకొని వస్తారు. చిన్న కృష్ణుడు. ఏంది హరి చిన్న కృష్ణుని తీసుకొని వస్తున్నావు అంటే, మా కుటుంబంలో కృష్ణుడు కూడా ఒకరు అని చెప్పింది. ఎంత గొప్ప ఆలోచన అది, ఎంత గొప్ప ఆలోచన. అందుకనే హనుమంతుని కూడా మీరు నిజంగా ప్రేమిస్తే, హనుమంతుని నిజంగా హనుమంతుడి కోసమే నేనున్నా, నేను హనుమంతుడు చెప్పిన మాటనే వింటా, హనుమంతుడి కోసం చావడానికైనా సిద్ధమే అని ఎవరైతే అనుకుంటారో, ఎవరైతే ఆలోచిస్తారో, హనుమంతుడి కోసం ఎవరైతే పరితపిస్తారో వాళ్ళు కూడా చిన్న విగ్రహం తీసుకొని, ఒకవేళ బుట్టలో పెట్టుకునే పరిస్థితి లేకున్నా జేబులోనే పెట్టుకోండి. అదొక్కటి. హనుమంతుడు ఎప్పుడైతే మనతోనే ఉంటాడో అప్పుడు భయాన్ని మనం దాటేసి వెళ్ళిపోతాం. హనుమంతుడు ఎప్పుడైతే మనతో ఉంటాడో గురువు మీద భక్తి పెరుగుతుంది. హనుమంతుడు రామ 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 రామ, ఇది తప్పితే ఇంకా వేరే ఏది లేదు ఆయన జీవితంలో. అర్థమైందా? హనుమంతుడు మీతో ఉంచుకునే మార్గాన్ని చూడండి. హనుమంతుని ఆలయాల్ని పునరుద్ధరించండి. హనుమంతుడికి మన ఇంట్లో ఎంత చుట్టాలు వస్తారు అంటే ఎంత ఖర్చైనా పెడతారు. చుట్టాలు వస్తున్నారంటే మన ఇంటిని ఎంత శుభ్రం చేసుకుంటామో, కానీ హనుమంతుడు ఆలయం దగ్గరికి వచ్చే వరకు ఆయన మీదనే అగరబత్తులు గుచ్చేస్తాం. కొంతమంది అయితే పూలు ఇట్లా గుచ్చేస్తారు ఆయనకు. అందుకనే అట్లాంటి ప్రయత్నం చేయొద్దు. ఒకసారి హనుమంతుడు ఆవేశంగా ఉన్నప్పుడు శ్రీరామచంద్రుల వారు తమలపాకుల మార వారి మెడలో వేస్తారట. ఆ మాల వేసినప్పుడు హనుమంతుల వారు శాంతిస్తారట.
ఎందుకు హనుమంతుల వారికి రాములు వారు ఉన్నాక కోపం అంటే, శ్రీరామచంద్రుణ్ణి ఒక్క మాటనన్న అననిస్తారా హనుమంతుల వారు? మన దగ్గర అంటే మనం పక్కకు పోతాం, వాళ్ళంటే వాడి పాపం వాడికి రా అని తప్పించుకుంటారు. రాముణ్ణి అంటే ఊరుకునేదే లేదు. హనుమంతుడు చెప్పింది ఏంది మనకు? హనుమంతుడు చెప్పిన మాటనే అది. మన గురువుని మనం అంటే ఊరుకుంటామా? ఊరుకుంటామా? నేను కాదు, హనుమంతుల వారు, నేను అనట్లేదు. హనుమంతుల వారి ముందల రాముల వారి గురించి ఒక చిన్న మాట వస్తేనే అంత కోపానికి వచ్చినప్పుడు రాముల వారు శాంతింపజేయడానికి తమలపాకుల మాల హనుమంతుల వారికి ఇస్తారు. అందుకనే హనుమంతుని ఆలయాలలో తమలపాకుల మాల వేస్తూ ఉంటారు హనుమంతుని ఆలయాలలో. అందుకనే మీరు కూడా తమలపాకుల మాల వేస్తూ అది అట్లా సంవత్సరం అట్లా ఉంచకండి. ఈ వారం వేస్తే తెల్లవారు తీసేయండి. అట్లాగే ఉంచి హనుమంతుల వారికి ఇబ్బంది అవుతుంది కదా. తమలపాకు వేడి ఎక్కువ, ఆ వేడితోటి హనుమంతుల వారికి ఎక్కడ ఇబ్బంది అవుతుందో. అందుకని నేను పూలమాలలు ఎప్పుడు వేయ దేవుడికి, చాలా తక్కువ. నేను ఎప్పుడైతే అమ్మవారికి పూలమాల వేయాలనుకుంటే హైదరాబాద్ నుంచి విజయ్ గారు తీసుకొస్తూ ఉంటారు. గులాబీ రమక్క విజయ్ కుమార్ గారు గులాబీ పూల మాల తీసుకొస్తారు. అది మాత్రమే నేను మా రాధమ్మకి ఇస్తా. మా రాధమ్మ నేర్పించింది నాకేంటి? ప్రేమ. నీకెంత ప్రేమ ఉంటే అంత. నా దగ్గర ఎకరాలు ఎకరాలు ఉంది ప్రేమ, మీరేం బాధపడకండి, అందరికీ సమానంగా పంచుతా. ఆ సమానంగా మీరు తీసుకొని వెళ్ళండి. ప్రేమ తక్కువ ఏం లేదు నా దగ్గర, మీరు ఎంత కావాలంటే అంత ఇవ్వగలుగుతా. దాంట్లో కూడా కొట్లాట లేకుండానే సమానంగా పంచుతా ఆస్తి. ప్రేమ అనే ఆస్తి మీ అందరికీ పంచుతా. అది జాగ్రత్త తీసుకొని ఆ ప్రేమను ఇంకా కొంతమందికి పంచండి. పంచుతా, అంతకంటే గొప్పగా ఇంకేం లేదు. ఎవరు ఎప్పుడు పోతారో కూడా తెలియదు, ఇంకెందుకు ఈ కొట్లాటలు? ఎవరు ఎన్ని రోజులు ఉంటామో కూడా తెలియదు, ఇంకెందుకు ఈ అహంకారం? మనం ప్రొద్దున లేవంగానే మన ముందు నిద్ర లేచేది ఏంది? అహంకారం. మనకంటే ముందే నిద్ర లేస్తుంది అహంకారం. బయటకు వెళ్ళేటప్పుడు అహంకారం వచ్చి మనతోనే జైన్ అయిపోతుంది, మనలోకి వచ్చేస్తుంది. వాడిని చూడంగానే అహంకారం, వీని చూడంగానే అహంకారం, నేనే గొప్ప, పైసలు ఉన్నాయనే గొప్ప, బలముందనే గొప్ప, జనబలమును ముందనే గొప్ప. ఇవన్నీ దేనికి పనిచేయవు, దేనికి పనిచేయవు, ఏవి మనం తీసుకొని రావు. మీరు చేయాల్సింది ఒక్కటే, అహంకారం లేని జీవితం కోసం, అహంకారంతో కూడుకున్న జీవితం కోసం మనం బతకొద్దు. హనుమంతుడి కోసం మనం బతకాలి. హనుమంతుడు అనే నామాన్ని తీసుకొని హనుమంతుడు చెప్పే మాటలు విని హనుమంతుడి కోసం మనం ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయాలి తప్పితే ఇంకా వేరే ఆలోచన పెట్టుకోవద్దు, వేరే మార్గం కోసం ప్రయత్నించొద్దు. మళ్ళీ శ్రీరామనామ స్మరణ జరిగితే మళ్ళీ మీరందరూ తప్పక రావాలి.
తప్పక రామనామ స్మరణను ముందుకు తీసుకెళ్ళాలి. రాముణ్ణి అందరికీ చెప్పాలి. మన గ్రామంలో ఉన్న అందరికీ రాముడి గురించి తెలియాలి. రాముడు చేస్తుంది, ఇన్ని రోజులు మనం రాముడి కోసం యుద్ధం చేసినాం, కానీ ఇప్పుడు రాముడి కోసం మనం ప్రశాంతమైన జీవితం గడపాలి. ఎందుకంటే అయోధ్యలో రామ మందిరం అయింది, ఇంకా రాముడు వచ్చేసిండు, మనం భయపడే పరిస్థితి లేదు. ఎవరి కోసం అర్రులు చాచాల్సిన అవసరం లేనే లేదు. అంటే అయోధ్యలో బాలరాముడు ఉన్నాడు కదా అన్నాడు. బాలరాముడు తక్కువేం కాదు, బలవంతుడు, బలంతో ముందుకొస్తాడు. బలహీనులు ఎవరైతే ఉంటారో వాళ్ళని బలవంతులుగా మార్చడానికే అయోధ్యలో బాలరాముడు పెట్టిండ్రు. కొంతమంది అంటారు రాముడి పక్కకు సీత లేదేంటి అయోధ్యలో పెట్టింది. కొంతమంది రాముడి హృదయంలోనే సీత ఉన్న తర్వాత రాముడి పక్కకు సీత ఎక్కడ? రాముడి బాణంలో లక్ష్మణ్ ఉన్న తర్వాత ఇంకా కొత్తగా లక్ష్మణ్ పెట్టుకోవాల్సిన అవసరం ఏంది?
srianjaneyam భజే వజ్రకాయం సదా రక్షగా కాపాడని నీ నామధేయం.